మనము రెగ్యులర్గా డిజైన్స్ ఇవ్వడము, మార్కింగ్స్ చేయడం అనే బాధ్యత ఒక్కటే మనం తీసుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే పూర్తిగా ఒక మెటీరియల్ కాంట్రాక్ట్తో మనమే డిజైన్ గీయడము, మనమే వారికి దగ్గరుండి పర్మిషన్స్ అప్లై చేసి పెట్టడము, అదే రకంగా సాయిల్ టెస్టు, స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి సర్వీసెస్ కూడా వాటి యొక్క విశిష్టతను మనం తెలియచెప్పి తద్వారా వాస్తు శాస్త్రంతో పాటుగా బిల్డింగ్ బైలాసు, అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషను లేదా మున్సిపాలిటీ లేదా పంచాయతీ వాళ్ళ పద్ధతులకు అనుగుణంగా సెట్ బ్యాక్స్ను వదిలిపెడుతూ సెట్ బ్యాక్స్ను వదిలిపెడుతూ అదే రకంగా హైట్ ఆఫ్ the building కూడా ఎన్ని మీటర్లు ఎంత ఉండాలనేటటువంటి జీవో వన్ సిక్స్టీ ఎయిట్ ప్రకారము వివరాలన్నింటిని పొందుపరిచి ఆ మిగిలిన ఆ యొక్క ప్లేస్లో వారి కుటుంబ సభ్యులకి అనుకూలమైనటువంటి బిల్డింగ్ను, ఆ యొక్క వాస్తుతత్వాన్ని కలగజేసేటటువంటి ప్రక్రియ మనం తెలంగాణలో మొదలుపెట్టాం మిత్రులారా. సో నేను ఈ యొక్క వీడియో ముఖంగా ప్రజలందరికీ తెలియచెప్పేది ఏంటంటే, మేము ఒక డిజైన్ ఇవ్వడం అనేది గొప్ప కాదండి. ఆ డిజైన్ని అదే రకమైనటువంటి కొలతలతో పూర్తి స్థాయి యాక్యురేట్గా ఎగ్జిక్యూట్ చేసినప్పుడు మాత్రమే ఆ యొక్క బిల్డింగ్ యొక్క వాస్తు శక్తి మనం ఎక్స్పెక్ట్ చేసిందిగా ఉంటుందండి. అదే రకంగా సమన్వయం అంటే ఇక్కడ చాలామంది ఉంటారండి. ఒక వాస్తు సిద్ధాంతి, ఎగ్జిక్యూట్ చేసేటటువంటి కాంట్రాక్టర్, అదే రకంగా పని చేసేటటువంటి మేస్త్రులు. విడిగా ఓనర్స్ ఒక డిజైన్ తీసుకొని చేయించుకోవడం వల్ల వీటన్నిటి మధ్య సరైన నిర్వహణ లోపం అనేది ఒక్కొక్కసారి ఉండకపోవడం వల్ల కట్టుబడిలో ఒక అంగుళము రెండు అంగుళాలు కూడా వ్యత్యాసం వచ్చేటటువంటి పరిస్థితులు ఉండటం వల్ల వారు ఎక్స్పెక్ట్ చేసేటటువంటి వాస్తు బలం అనేది అక్కడ ఉండదండి. అందువల్ల ఇక్కడ మనం భార్యాభర్తలు ఇద్దరు డాక్టర్స్ అయినటువంటి వారు పూర్తి స్థాయిలో శాస్త్రబద్ధంగా రావాలి అనుకునేటప్పుడు మీరే దగ్గరుండి ఎగ్జిక్యూట్ చేయమన్నప్పుడు ఇక్కడ వాస్తు సిద్ధాంతి మనమే అయ్యాము, కాంట్రాక్టర్ మనమే అయ్యాము. సో ఈ రెండు మనం అవడం వల్ల ఒక రూపాయి ఎక్కువైనా సరే లేబర్ విషయంలో మనం మేస్త్రులను జాగ్రత్తగా మన టీముని పెట్టుకొని ఈ యొక్క ఎగ్జిక్యూషన్ చేయడానికి అవకాశం కలుగుతుందండి. Thank you very much.